R.V. రెడ్డి అనే ప్రొడ్యూసర్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసరా, ఫెయిల్యూర్ ప్రొడ్యూసరా? ఎందుకంటే ఎన్ఆర్ఐస్ ఎవరైనా మీలాగే ప్యాషన్ తో సినిమా తీయాలి అనుకుంటే వాళ్ళు మీ నుంచి ఏం నేర్చుకున్నారు ఈ సినిమా ద్వారా?
ఫస్ట్ క్వశ్చన్ అండి, సక్సెస్ఫుల్లా ఫెయిల్యూరా అనేది కాదండి. R.V. రెడ్డి అనే అతను పొటెన్షియల్ ప్రొడ్యూసర్. పొటెన్షియల్ ప్రొడ్యూసర్ అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, లేకపోతే ఎన్ని కష్టాలని తెలిసినా, లేకపోతే ఎక్కడా నేను వెనకడుగు వేయలేదు. దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చేశాను. ఈ ముందుకు తీసుకెళ్ళి దీన్ని సక్సెస్ఫుల్గా రిలీజ్ చేసుకున్నాను. అదే ప్రయత్నంతో ఇక్కడ యూఎస్లో కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ ఒకటి ఆలోచించానండి, ఒక ప్యాషన్ ఉంది, ఒక పట్టుదల ఉంది. కొన్ని ఈ కమర్షియాలిటీ, ఈ మార్కెటింగ్ కావచ్చు, పబ్లిసిటీ కావచ్చు, దానికి కావాల్సిన బ్యాకప్ కావచ్చు, సపోర్ట్ సిస్టమ్ కావచ్చు, అవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనేది ముందే ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. హడావిడిగా సినిమా తీయటం ఒక ఎత్తు, రిలీజ్ చేసుకోవటం ఒక ఎత్తు, దీన్ని బ్యాకప్ తెచ్చుకొని మనం వాళ్ళందరితో ప్రమోట్ చేయించుకోవటం. ఇప్పుడు మా సినిమాని చూసారనుకోండి, వెంకయ్య నాయుడు గారు అప్రిషియేట్ చేశారు, అశ్విని దత్ గారు అప్రిషియేట్ చేశారు, తర్వాత యండమూరి వీరేంద్రనాథ్ గారు అప్రిషియేట్ చేశారు, కిషన్ రెడ్డి గారు అప్రిషియేట్ చేశారు. అన్ని దాదాపు అందరూ ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు కానీ, లేకపోతే చిన్నజీయర్ స్వామి వాళ్ళు కానీ, ఇంకా మిగతా హిందూ ధర్మాలలో ఉండే వాళ్ళందరూ అప్రిషియేట్ చేశారు. కానీ ఇప్పుడు మాస్కి వెళ్ళాలి, మాస్కి వెళ్ళి పబ్లిక్ వెళ్ళి ఇప్పుడు ఎక్కడో రిమోట్ ప్లేసెస్ కూడా ఇది తెలియాలి అంటే, ఇది ఇప్పుడు అదే ఒక ప్రభాస్ గారో లేకపోతే బాలయ్య గారో లేకపోతే కళ్యాణ్ గారో అనుకోండి, దీనికి ప్రమోషన్స్ అవసరం లేదండి, వాళ్ళ పేర్లు ఉంటే చాలు. ఇప్పుడు యుఎస్లో కూడా ఏ ఈవెంట్ చూసుకున్నా, ఏ సినిమా చూసుకున్నా జై బాలయ్య అనకుండా లేకపోతే జై పవర్ స్టార్ అనకుండా ఏవి నడవవు. మిగతా వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ వీళ్ళిద్దరికి పబ్లిసిటీ అవసరం లేదు. ప్రభాస్ కావచ్చు, లేకపోతే బాలయ్య గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళకి పబ్లిసిటీ అవసరం లేదు, వెళ్ళిపోతారు. కానీ నాకు ఇప్పుడు నేను ఎవరు, నేను స్టార్ కాదు, లేకపోతే స్టార్ ప్రొడ్యూసర్ లైక్ దిల్ రాజు గారో, అరవింద్ గారో, లేకపోతే ఇట్లా ఏమీ కాదు. సో నా ప్రయత్నం అండి, ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో మొదటి అడుగు నేను సక్సెస్గానే ఫీల్ అవుతున్నాను. ఎందుకు సక్సెస్గా ఫీల్ అవుతున్నానంటే, ఇన్ని హర్డిల్స్ నేను ఏమన్నా మీ అంటే ఇండస్ట్రీలో ఉన్న హర్డిల్స్ అన్ని దాటుకొని సినిమాని రిలీజ్ చేసి సక్సెస్ఫుల్గా మళ్ళీ ఇక్కడ నేను రిలీజ్ చేస్తున్నానంటే, ఈ సినిమా మీద, ఈ సినిమా కథ మీద, నటీనటుల మీద, ఈ నా క్యాస్ట్ అండ్ క్రూ మీద, ఈ డైరెక్టర్ కృషి మీద, అందరి మీద నమ్మకం ఉంది. ఇప్పుడు ఈ ప్రయత్నాన్ని మధ్యలో ఇప్పుడు నేను ఫెయిల్ అనుకుంటుంటే ఈయన్ని వదిలేసి ఉండేవాడిని. నేను అట్లా అనుకోవట్లేదండి. ఈ సినిమా డబ్బులు చేస్తుందా చేయదా అనేది పక్కన పెడితే, ఒక మంచి సినిమాని జనాల్లోకి తీసుకెళ్తున్నాననే ఒక భావన అయితే ఉంది నాకు. అదే నా సక్సెస్ అనుకుంటున్నాను.